సూర్యచంద్ర ఆది నవగ్రవుల రావుచేతు మారమ్మ వసమరమ్మ శ్రీరంగనాథ అరకేశ్వర స్వామి అక్కమాదేవి జగదోషి బసవేశ్వర తిరుపతి తిమ్మప్ప మేలుగుడు శివరాయస్వామి నెల్మండేశ్వర మలైమాదేవ చాముండేశ్వరి మాకళమ్మ ముట్వరమ్మ మునేశ్వరమ్మ ఆలు కెనస్వామి వాసుదేవ ఉచ్చమ్మతాయి దొడ్డమ్మతాయి చిక్కమతాయి కాళమ్మతాయి శ్రీ రామలక్ష్మణ భరతసిద్ధ ఆంజనేయ స్వామి శ్రీకృష్ణ పరమాత్మ రుష్మి సత్యభమ్మ అర్మినా సత్య హరిచంద్ర దేవేంద్రాయ బళరాయ గోవర్ధన ఎడూ సిద్ధ్రింగేశ్వర భక్త కనకదాసంగిరాయలు శ్రీకృష్ణ పరమాత్మ కపుని కావేరి నేత్రవతి తుంగభద్ర ఏమూర్తి విష్ణుచిత గంగాజమన ధర్మశంజునాథ స్వామి సుబ్రహ్మణ్య స్వామి స్వామియే తరుణ అయ్యప్ప అన్నదానప్ప మణికఠ స్వామి ముగ్గురు తాయి బిరే పడుతుందమ్మ కొడుకుమారమ్మ కావేరమ్మ కల్లమాడమ్మ కప్పు రాజప్పి సిద్ధప్పమ్మ బాలశివయి బ్రహ్మరమ్మ సరస్వతి సాయినాథ ಎಲ್ಲಮ್ಮ ತಾಯಿ ರೇಣುಕಮ್ಮ ತಾಯಿ ಅಂಬಾ ತಾಯಿ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ ರಾಕಸಮ್ಮ ತಾಯಿ ಶಿವಶಿವಭು ಅಗ್ನಿದೇವ ಅಗ್ನಿದೇವ ಗೌರಿ ಶಂಕರ ಶಿವಶಿವ ಮಹಾದೇವ ನಮೋ ನಮೋ ನಾರಾಯಣ ಭಗವಂತ ಮಕ್ಕಳಿಗೆಲ್ಲರೂ ಕೊಟ್ಟು ಎಲ್ಲ ನಿಮ್ಮ ಪಾಲಿಕೆರಿಗೆ ಗುಡಿಯಿದೆ ಪಾಲಿಕೆ ನಮಸ್ಕಾರ ಗುಡಿಂದ ದೇವಾಲಿಗೆ ಒಂದು ಪಾಲಿಕೆ ನಮಸ್ಕಾರ ಅವರಿಗೆ ಪಾಲಿಕೆ ನಮಸ್ಕಾರ ಅಂತ ಒಂದು ಸ್ಥರ ಕೊಡ್ಬೇಕು ದೇವರಿಗೆ ಪರಮಾತ್ಮ ನಮ್ಗೆ ಒಳ್ಳೇದು ಮಾಡಿ ಒಳ್ಳೇದು ಮಾಡಪ್ಪ ಅಂತ ಹೇಳ್ತೇನೆ